నమస్తే, this is Murthy from Visakhapatnam. సనాతన ధర్మంలో ముక్కోటి దేవతలకు అనేక రకాలుగా పూజాకృతులు నిర్వహిస్తూ ఉంటారు. ఒక్కొక్క దేవదేవుడికి ఒక్కొక్క రకమైన పూజా విధానం ఆచరణలో ఉంటుంది. అంటే పూజా విధానం ఏదైనప్పటికీ భక్తి అనేది ప్రధానం. భక్తి శ్రద్ధలతో ఏ రీతిగా పూజించినా ఆ స్వామివారు అమ్మ జగజ్జనని సాక్షాత్కరిస్తుందనేది సనాతన ధర్మం యొక్క మూలధర్మం. ఈ నేపథ్యంలో హరిహరసుతుడు అయ్యప్ప, అయ్యప్ప స్వామిని కొలిచేందుకు మాత్రం ఒక విశిష్టమైన పూజా విధానం ఉంటుందండి. అది అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ముఖ్యంగా నవంబరు, డిసెంబరు, జనవరి, ఈ 3 నెలల్లో అయ్యప్ప స్వామిని కొలిచే విధానం మాత్రం అబ్బురమండి, ఆశ్చర్యం, అసలు వర్ణనాతీతం అనమాట. ఏ దేవదేవుడికి లేనంత వైభవంగా అయ్యప్ప స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజ చేస్తుంటారు. అంటే మిగిలిన పూజా విధానం వేరు, అయ్యప్ప స్వామిని పూజించే విధానం వేరు. మిగిలిన పూజల్లో కాస్త అటు ఇటుగా ఉన్నప్పటికీ మాలధారణ ధరించి, నల్లని వస్త్రాలు ధరించి, ప్రత్యేకించి ఒక విధి విధానంగా అంటే ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజాక్రతులు నిర్వహిస్తుంటారు అన్నమాట. అటువంటి అయ్యప్ప స్వామి పూజ ఇప్పుడే జస్ట్ ఇక్కడ క్లోజ్ అయింది. పడి పూజ అంటారంటే దీంట్లో నాకు శాస్త్రోక్తంగా అంటే ఇన్ని దీపాలని ఇన్ని మెట్లని ఉంటాయన్నమాట. అది నాకు తెలీదు. నాకన్నా సర్వజ్ఞులు కాబట్టి మీకు ఈ విషయంలో పూర్తి అవగాహన ఉండే ఉంటుంది. ఇక్కడ చూస్తారు కదా, విశాఖపట్నం మా మిత్రుడు శివప్రసాద్ స్వామి వారి ఇంట్లో ఈరోజు ఇక్కడ స్వామివారి పడి పూజ కార్యక్రమం జరిగింది. అంగరంగ వైభవంగా చాలా రెండు కళ్ళు చాలా అన్నమాట. అంత అద్భుతమైన పూజా విధానం ఇక్కడ జరిగింది. ఇక్కడ చూశారు కదా, అసలు వర్ణనాతీతం అనమాట. అంటే ఈ అలంకారం ఒక ఎత్తు అయితే భక్తి ప్రపత్తులతోటి వీళ్ళు చేసే అంటే చిన్న లేదు పెద్ద లేదండి, ప్రతి ఒక్కరికి అంటే స్వామి మాల వేస్తే వయసుతో తారతమ్యం లేదండి. ప్రతి వ్యక్తిలోనూ వాళ్ళు స్వామిని చూస్తూ ఉంటారు అన్నమాట. అయ్యప్ప స్వామిని కొలుస్తూ ఉంటారు. అంటే అంటే కన్యస్వామి అంటారు చిన్న వారైతే, లేదంటే కనుక స్వామి అంటే పేరుతోటి పిలిచే అవకాశం ఉండదు అక్కడ. అంటే మాల ధరిస్తే ప్రతి ఒక్కరూ స్వామి, అయ్యప్ప స్వామిలో ప్రతి వ్యక్తిలోనూ అయ్యప్ప స్వామి ఉంటారన్నమాట. అటువంటి అద్భుతమైన పూజా విధానం అయితే ఇక్కడ ఈ రోజు అయితే జరిగింది.
చూస్తున్నాను కదండి, అసలు మనకి ఒళ్ళు గగురుపాటు పుడుతుందన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క పూజా విధానం చూస్తుంటే. ఇటువంటి స్వామివారి పూజా విధానం అందరికీ అందుబాటులో ఉన్నా లేకపోయినా నేనైతే కళ్ళారా చూడగలిగాను. ఈ చూసిన దృశ్యాన్ని మీ ముందు మీకు సమర్పిస్తున్నాను. ఆ స్వామివారి అనుగ్రహం నాతో పాటు మీకు, మీ కుటుంబ సభ్యులకు, మాకు, మనందరికీ ఉండాలని కోరుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.